సంగారెడ్డి మండల పరిధిలోని ప్రభుత్వ పాఠశాలలో చదివే పిల్లలకు సంగారెడ్డి మండల స్వయం సహాయక సంఘాల సభ్యులు యూనిఫామ్ కుట్టే కేంద్రాన్ని ప్రారంభించి యూనిఫామ్ కటింగ్ విధానాన్ని కుట్టి విధానాన్ని జిల్లా కలెక్టర్ క్రాంతి వల్లూరు పరిశీలించారు. 2024 నుండి 25 ఆర్థిక సంవత్సరానికి ప్రభుత్వ పాఠశాలలో చదివే పిల్లలకు ప్రభుత్వం స్వయం సహాయక సంఘాల సభ్యుల ద్వారా యూనిఫామ్ ఏకరూప దుస్తువులు కుట్టుటకు అవకాశము కల్పించింది. ఈ అవకాశాన్ని స్వయం సహాయక సంఘాల సభ్యులందరూ సద్వినియోగపరచుకొని ఎవరి గ్రామం పిల్లలకు వారే యూనిఫామ్ కుట్టి విధంగా బాధ్యత తీసుకోవాలని జిల్లా కలెక్టర్ గారు తెలిపారు. ఈ కార్యక్రమాన్ని సరియైన సమయములో అందరూ విద్యార్థిని విద్యార్థులకు జూన్ 6, 2024 లోపు అన్ని పాఠశాలలకు యూనిఫామ్స్ కుట్టించి అందించేలా చర్యలు తీసుకోవాలని జిల్లా విద్యాశాఖ అధికారులు డి.ఆర్.డి.ఏ మరియు మెప్మా అధికారులతో సమన్వయము చేసుకుని ఎలాంటి పొరపాట్లు జరగకుండా చర్యలు తీసుకోవాలని అధికారులకు కలెక్టర్ గారు ఆదేశించారు. జిల్లాలోని పాఠశాలలు మొత్తము 1250 హాస్టల్స్ మరియు కార్పోరేషన్ పాఠశాలలు మొత్తము 108. జిల్లాలోని గ్రామీణ ప్రాంతాలలో టార్గెట్ మొత్తము 1,03,819. జిల్లాలోని పట్టణ ప్రాంతాలలో టార్గెట్ మొత్తము 45,446. జిల్లాలోని కుట్టు కేంద్రాల టైలరింగ్ సెంటర్లు మొత్తము 55. ఈ ఏకరూప దుస్తువుల కుట్టు కార్యక్రమంలో జిల్లా వ్యాప్తంగా 1896 మంది స్వయం సహాయక సంఘాల సభ్యులు నిమగ్నమైనారు. ఈ రోజు జిల్లాలోని అన్ని ఎంఆర్సీ కేంద్రాలకు ఏడరూప దుస్తువుల బట్టలు క్లాత్ పంపించటం జరిగింది. ఇట్టి కార్యక్రమములో డిఆర్డీఓ శ్రీమతి ఎం జ్యోతి, జిల్లా విద్యాధికారి వెంకటేశ్వర్లు, పిడి మెప్మా శ్రీమతి గీత, అదనపు DRDO K Jangareddy, CMO Venkatesham గారు, ఎంఈ సంగారెడ్డి, డిపిఎంలు సంగారెడ్డి, కంది ఏపీఎంలు సంగారెడ్డి, కంది మండల సమాఖ్యల కార్యవర్గ సభ్యులు, కుట్టు కేంద్రములో దుస్తువులు కుట్టి సభ్యులు పాల్గొన్నారు.
ఇప్పుడు ఫస్ట్ ఇది కట్ చేసి తర్వాత అనేది కుట్టచ్చు కదా వేస్ట్ క్లాత్. నేను అడుగుతున్నాను, ఇప్పుడు వేస్ట్ క్లాత్ రాకుండా ఫస్ట్ ఇది కట్ చేసి కుట్టేయచ్చా? ఏం చదువుతుంది బాబు? పెన్ మీరు నువ్వు అట్లా చదువుకో.
మేడం.
మనకు 500 కావాలి, ఈ స్ట్రెంత్ ఉంది పలానా స్కూల్ ఎంత అంటే ఒకటేసారి వేసుకుంటాం ప్యాటర్న్. వేసుకున్న తర్వాత ఈ మిషన్ ఒక టెక్నిక్ ఏముందంటే మనకు ఇది ఇప్పుడు
ఇంతవరకు వస్తాయి మ్యామ్ ఆ బంచ్ అంతా.
ఓకే,
సింగిల్గా ఉంది కదా మేడం, దీన్ని ఏం చేస్తాం ఇంతవరకు అంటే 200 వరకు.
ఇక్కడ
వెరీ గుడ్. ఇప్పుడు ఈ పీసెస్ మీరు కొంచెం వేస్ట్ అవుతాయి కదా, అవి చేస్తారు?
ఈ వేస్ట్ పీసెస్ మనకు యూజ్ అవుతాయి, యూజ్ అవుతుంది.
దేనికి?
గల్ల నెక్కులకి కానీ నేను వర్క్ చేస్తే పోతుంది. ఏది ముక్క వేస్ట్ కాదు మేడం. ఇట్లా చేసుకుంటే మనకి ఇష్టంగా ఒక్కొక్కటి ఇట్లా చేస్తాం కదా, చాలా ఇబ్బంది అవుతుంది. ఇప్పుడు మనం ఇట్లా వేసుకొని ఒక సైడ్ ఈ సైడ్ కూడా తీసుకోవచ్చు, ఫ్రంట్ వస్తుంది.